ఒకనాటి ఉద్యానవనము నేడు తనము అది ఏ మరుభూమిగాని మార్చేవులే. అనురాగ మధువు అందించి నీవు కాలాకల జ్వాల చేసేవులే. అనురాగ మధువు అందించి నీవు కాలాకల జ్వాల చేసేవులే. ఆనందనౌక పయనించు వేళ, ఆనందనౌక పయనించు వేళ శోకాల సంద్రాన ముంచేవులే. బొమ్మను చేసి ప్రాణము పోసి పాడేను రేణుకా జానకి గుండెను కోసి నవ్వేవు నందలాల. బొమ్మను చేసి ప్రాణము పోసి పాడేను రేణుకా. అవురా, నిషిద్ధాలకు ధర్మ సమ్మతం కాని పనులకు దగ్గరై విజ్ఞానమును హితమును ఇచ్చిన తండ్రిని, మమతలు పంచిన శీలవతిని, పది మందిని ఆదరించిన కల్పవల్లిని, మానవత్వమునే ఆభరణముగా చేసుకున్న ఇల్లాలిని, గుణముల దొంతిని, పల్కుల మేల్బంతిని మానవుడనై దానవుడిగా ప్రవర్తించి నా సతికి మృత్యువు తెచ్చి పెట్టి ఘోర పాతకం చేశాను. అవును, ఘోర పాతకం చేశాను. దీనికంతయు కారణం దీనికంతయు కారణం విధి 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 విధి. ఆ విధి విషవలయములో చిక్కి ఛిద్రమయ్యాను. ఎల్లప్పుడూ నీ పదసేవలో తరించు భాగ్యము నాకు కలిగించవా తండ్రి. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణు కరే కంకణం సర్వాంగే హరిచందనం సకలము కంఠే చ ముక్తావళి. గోపస్త్రీ పరివేష స్థితో విజయతే గోపాల చూడామణి, విజయతే గోపాల చూడామణి. నేను నేను ఒకప్పుడు వీధి వెంట వెళుతూ ఉంటే పంతుల వారికి ప్రణామములు, పంతుల వారికి ప్రణామములు అంటూ ఎంతో మంది ఎదురు వచ్చి నాకు నమస్కరించేవారు. కానీ ఇప్పటి నా పరిస్థితి ఇప్పటి నా పరిస్థితి అలా నన్ను నమస్కరించిన వారే నన్ను చూడగానే ముఖం చాటేస్తున్నారు. ఇది ఎంతయు నా స్వయం కృతాపరాధమే. అవును, ఇది ఎంతయు నా స్వయం కృతాపరాధమే. అందుకే హితులు, స్నేహితులు, బంధువులు అందరూ దూరమయ్యారు. ఇప్పుడు నా గోడు నేను ఎవరికి చెప్పుకుందును? చెప్పినా వినేవారెవరు? ఎవరు ఏమని విందురు? ఎవ్వరేమని కందురు? ఈ జాలిగాదా, ఈ విషాదగాదా, నా విషాదగాదా. అప్పుడు ఆనాడు నా మిత్రుని దామోదరుని చింతామణి ఇంటికి రమ్ము, మంచి తాంబూలం ఇప్పించదనని ఆహ్వానించినప్పుడు నా మిత్రుడు ఏమన్నాడంటే, నా మిత్రుడు దామోదరుడు ఏమన్నాడంటే, మిత్రమా, నీవు ఏమైనా అనుకును, నేను మాత్రం అతడికి రాను. ఎందుకంటావేమో, అక్కడ వేషమాత ఉన్నది, వేషమాత అన్నను వెర్రి కుక్క అన్నను నాకు చాలా భయం అంటూనే నా మిత్రుడు ఇంకొక మాట చెప్పాడు. చింతామణి మాయలో నీవు పడవద్దు మిత్రమా, పడవద్దు మిత్రమా, పడవద్దు మిత్రమా, వేషపై ఆశ పెంచుకోకునేస్తం, అది వినాశ స్వాగత హస్తం అని నాకు ఎంతగానో బోధించాడు. అయినా నా మిత్రుడు మాట విన్నాను? వినలేదే. మూర్ఖుడనై, దుష్టుడనై, దుర్భాష దురంధుడనై నా మిత్రుడిపై చేయి చేసుకున్న నికృష్టుండను. అయినా ఇప్పుడు విచారించిన ప్రయోజనమేమున్నది? ఇక నా ముందు ప్రస్తుతం ఇక్కడ ప్రస్తుతం ఉన్న కర్తవ్యము ద్వారకకు వెళ్ళడమే. ద్వారకకు వెళతాను, శ్రీకృష్ణ పరమాత్మని దర్శించుకుంటాను. తరువాత గ్రామ గ్రామములు తిరిగి వేషల వల్ల నేను ఎంత నష్టపోయానో, నా కుటుంబం ఎలా విచ్ఛిన్నమైందో వీధి వీధి తిరిగి వివరిస్తాను, వీధి వీధి తిరిగి వివరిస్తాను. ధర్మనాచిత్య వైకల్యం సర్వస్నాతుదనక్షయం సంభోగ కల్పిషం పన్యశ్రీనానాం ప్రత్యక్ష రక్షమా, పన్యశ్రీనానాం ప్రత్యక్ష రక్షమా. వేషలే రాక్షసులు, వారిని చూచినేడలా మనోవికారము కలుగును, ముట్టుకొనట వలన ధన నష్టము జరుగును, రమించుట వలన సర్వపాపములు అంటుకొనును అని ఎప్పుడో నీతి శాస్త్రంలో చదివితని. అయినను దుర్మోహము చే కనులు మూసుకొని పోయి ఇంతటి పతనావస్థకు చేరుకున్న పాపిని, మహాపాపిని. అనిత్యాని శరీరాని విభవో నైవ శాశ్వతః నిత్యం సన్నిహితో మృత్యుః కర్తవ్యో ధర్మ సంగ్రహ కర్తవ్యో ధర్మ సంగ్రహ. దేహములు శాశ్వతములు కావు, భోగ భాగ్యములు అంతకన్నా కావు. ఎల్లప్పుడూ మనలను మృత్యువు వెంటాడుతూనే ఉండును. కావున ఎప్పుడు మరణించమో మనకు మనకే తెలియదు. కావున శాశ్వతమైన ధర్మములనే ఆచరింపవలెనని నీతి శాస్త్రము చెప్పుచున్నది. భూ ప్రదక్షిణ శక్తేన కాశీ యాత్రయుతేన చ సేతు స్నాన శతైర్వచ్చ తత్ఫలం మాతృవందనే. ఆరు సార్లు భూ ప్రదక్షిణము చేసినను, వంద సార్లు కాశీ యాత్ర చేసినను, వేల సార్లు సముద్ర స్నానములు చేసినను ఎంత పుణ్యము వచ్చునో అంతకంటే ఎక్కువ పుణ్యము తల్లి పాదములకు నమస్కరించిన కలుగునని నీతి శాస్త్రము చెప్పుచున్నది. అయస్య మనాయుష్యం వరదారాభిమర్శనం అర్థక్షయకరం ఘోరం పాపస్య చ పునర్భవం. అన్య స్త్రీలను ఆశించడం అపకీర్తికి కారణమవుతుంది. అది ధననాశనానికి వినాశనానికి కారణమవుతుందని తన సోదరుడైన రావణునికి విభీషణుడు చెప్పిన మాటలివి. అయినను దశకంఠుడు లెక్క చేయకపోవడంతో సమస్త బంధుజాలము నాశనమైపోయిందని శ్రీ వాల్మీకి మహర్షి రచించిన రామాయణ కావ్యం చెప్పుచున్నది.